రాష్ట్రంలో పోలీసులు ప్రజల సమస్యల మీద పరిష్కారం చేయడంలో ప్రజా ఎలాంటి సమస్యలు వచ్చినా వాళ్ళకి సేవలు అందిస్తున్నారు. ప్రజలకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించినప్పుడు కానీ అన్ని రకాలుగా రక్షణగా ఉంటున్న పోలీసులు వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేస్తా ఉంది. గత 5 సంవత్సరాలుగా పోలీసులకి సరెండర్ లీవులు బకాయిలు డబ్బులు ఉన్నాయి. అదేవిధంగా టీఏడిఎల్ డబ్బులు బకాయిలు ఉన్నాయి. ఈ డబ్బులు, ఈ బిల్లులు రాక వాళ్ళ సొంత డబ్బులు వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సొంత డబ్బులు పెట్టి ఆ బిల్లులు రాక వాళ్ళ కుటుంబాలు కూడా ఈ రోజు పిల్లలకు ఫీజులు కట్టలేక, ఇండ్ల బాడుగలు కట్టలేక పోలీసులు ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల పోలీసులు సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు cpm గా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకు బకాయి ఉన్న సరెండర్ లీవులు డబ్బులు వెంటనే ఇవ్వాలి. అక్కడక్కడ మహిళా కానిస్టేబుల్ మీద వేధింపులు జరుగుతున్నాయి. ఈ వేధింపుల మీద కూడా వెంటనే ప్రభుత్వం ఒక కమిటీ వేసి కేరళ తరహాల లాగా కేరళ రాష్ట్రంలో పోలీసులకు రక్షణగా వాళ్ళు కూడా వాక్ స్వాతంత్రం లాగా వాళ్ళ సమస్యలు ఉంటే ధర్నా చేయొచ్చు, మాట్లాడొచ్చు అనే హక్కులు ఉన్నాయి. అలాంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో పోలీసులు మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల ప్రభుత్వాలు ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఎవరైనా వాళ్ళ సమస్యలు మాట్లాడే హక్కు ఉంది. కాబట్టి పోలీసులు సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. లేని పక్షంలో వాళ్ళు తగిన బుద్ధి, గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పారో అలాంటి పరిస్థితిని తెచ్చుకోవద్దని చెప్పి మేము cpm హెచ్చరిక చేస్తున్నాం.